Praise the Lord. దేవుని పరిశుద్ధ నామములందరికీ వందనాలు. బాగున్నారు కదా అండి? యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, సంగమా, ఎలా తెలుసుకుంటారండి? భూలోకమంతా ఎలా తెలుసుకుంటారు? నీ పనిలో నువ్వు, నా పనిలో నేను. నా పని ఏంటి? నా కర్తవ్యం సువార్త ప్రకటించడమే నా కర్తవ్యం, నా జీవిత ఆశయమే అది. మరి నీది, నువ్వు పని చేయొద్దన్నట్టు లేను. నీ పని చేసుకుంటూ, నీ ఉద్యోగం చేసుకుంటూ, నీ కూలి పని చేసుకుంటూ, నువ్వు ఆటో నడుపుకుంటూ, డ్రైవింగ్ చేస్తూ, నీ దగ్గరికి వచ్చిన వారికి, నీ పక్కకున్న సహోదరి నా సహోదరులకు నీ యొక్క మహా గొప్ప జననం గురించి, ఆయన అద్భుతమైనటువంటి మరణం గురించి, ఆయన యొక్క పునరుద్ధానం గురించి నువ్వు తెలియపరుస్తున్నావా నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా? అదేవిధంగా నీవు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చావో, నీ యొక్క పాపములు క్షమించబడ్డాయో, ఆయన రక్తంతో నువ్వు కడగబడ్డావో, ఆ రక్తము నీలో ఉందా? రోమ రోమాన ఇమిడి ఉందా? నీ రక్తము మూలికలో తయారవుతుందే, అందులో ఆ యొక్క దేవుని యొక్క మంట అగ్ని నీలో ఉందా? అది కనుక ఉన్నట్టు ఏదుంటే రోషముతోటి పౌరుషముతోటి దేవుని సువార్త ప్రకటిస్తావు. రోజుకొక్కరికైనా ప్రకటిస్తావు నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా. అదే గనక నిర్గమకాండంలో గనక ఇద్దరు ఆడవారు గనక చూసినట్టు ఏదంటే షియా పుయా అనేటువంటి ఇద్దరు ఆ యొక్క రాజు యొక్క ఆజ్ఞను అతిక్రమించి దేవునికి భయపడి పౌరుషముతో రోషముతో వారి యొక్క వారు బ్రతికారండి. అదేవిధంగా రాజుల గ్రంథము ఏడవ అధ్యాయం కనుక చూసుకున్నట్టు ఏదంటే నలుగురు కుష్ఠరోగులు ఈ యొక్క ప్రాంతంలో చనిపోయేదానికంటే ఆ యొక్క ద్వారము బయటికి వెళ్ళి వారితో యుద్ధమే లేకపోతే వారితో అక్కడ పోయి చనిపోదామని చెప్పేసి బయటికి వచ్చారు పౌరుషంతో రోషముతోటి. ఆ యొక్క వారి యందు దేవుడుండి వారి యందు దేవుడు యుద్ధము చేసి అక్కడ ఆ యొక్క ఇశ్రాయేలుకు విజయం ఇచ్చారు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, అలాంటి రోషం నీలో ఉందా? అలాంటి పౌరుషం నీలో ఉందా? నువ్వు క్రైస్తవుడే కావచ్చు, మధ్యలో రావచ్చు, రక్షణ పొందుకోవచ్చు. నీ తండ్రి క్రైస్తవుడు, నీ తాత క్రైస్తవుడు, నీ ముత్తాత క్రైస్తవుడు కావచ్చు, కానీ నువ్వు ప్రకటించాలి దేవుని యొక్క సువార్తను. ఆ యొక్క రోషం నీలో ఉండాలి నా ప్రియ సహోదరుడు, నా సహోదరి. అదే గనక ఏలియా భక్తుడు, నేను ఎవని సన్నిధిలో ఉన్నానో, నేను గనక నిజమైనటువంటి ఆ యొక్క లోక రక్షకుడు జీవం గల దేవుని సన్నిధిలో నిలబడి చెబుతున్నాను, ఈ యొక్క యాభై మందిని అగ్ని చేత దహించునుగాక అన్నప్పుడు ఆ యొక్క క్రియ జరిగింది అక్కడ. ఎంత రోషముతో ఉన్నటువంటి ఏలియా భక్తుడు లేడా అండి మన లోపల? నీ లోపల లేడా? ఆ యొక్క మన పితరుల గురించి ఏ విధంగా హతసాక్షి అయ్యారో మనం తెలుసుకోలేదా అండి? మీరు తెలుసుకొని కూడా రోషం అనేది లేకపోతే ఎలా బ్రదర్, సిస్టర్, నా సంగమా, రోషముతోటి ప్రకటించండి దేవుని సువార్త.